కాసేపట్లో తెలుగు రాష్ట్రాల సీఎంలు భేటీ కాబోతున్నారు. విభజన సమస్యల పరిష్కారానికి ఒక రోడ్ మ్యాప్ ఖరారు చేసే ఛాన్స్ కనిపిస్తోంది. సొంత ఎజెండాపై రాజీ పడకుండా ఉమ్మడి ఎజెండాపై కలిసికట్టుగా పోరాడాలని సీఎంల సమావేశంలో తెలంగాణ ప్రతిపాదించే అవకాశం కనిపిస్తోంది. ఇక విభజన సమస్యల పరిష్కారం కోసం రెండు రాష్ట్రాల మధ్య అధికారులు, మంత్రులతో కమిటీలు ఏర్పాటుపై కూడా ఒక నిర్ణయం తీసుకోనున్నారు. సో రెండు రాష్ట్రాలు కలిసి పనిచేస్తూ ఉమ్మడిగా హక్కుల సాధన కోసం ప్రయత్నించేలా ఒక రోడ్ మ్యాప్ కూడా ఖరారు చేయనున్నారు. కేంద్రం నుంచి రావాల్సిన నిధులు, అభివృద్ధి ప్రాజెక్టుల కోసం ఉమ్మడిగా ప్రయత్నించాలని, ఎగువ రాష్ట్రాలతో నీటి వాటాలపై కలిసి పోరాడేలా ఉమ్మడి ప్రణాళిక సిద్ధం చేయనుంది. రైట్, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజా భవన్ కి చేరుకున్నారు. ప్రస్తుతం ఆయన కాన్వాయ్ ని మనం చూస్తున్నాము. సో 6 గంటలకి ఈ సమావేశం ప్రారంభం కానుంది. ప్రస్తుతం 5 గంటల 46 నిమిషాలైంది. సో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజాభవన్ కైతే చేరుకున్నారు. మరి కాసేపట్లోనే ఇటు చంద్రబాబు, ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా ప్రజాభవన్ కు చేరుకోబోతున్నారు. సో 6 గంటలకు ఈ సమావేశం ప్రారంభం కాబోతోంది. మరి ముఖ్యంగా రెండు రాష్ట్రాలకి సంబంధించి విభజన సమస్యల పరిష్కారానికి రెండు రాష్ట్రాలు కలిసి పనిచేస్తూ ఉమ్మడిగా హక్కుల సాధన కోసం ప్రయత్నించేలా ఈ చర్చ జరగబోతోంది. విభజన సమస్యల పరిష్కారం కోసం రెండు రాష్ట్రాల మధ్య అధికారులు, మంత్రులతో కమిటీలు కూడా ఏర్పాటు చేసే అవకాశం కనిపిస్తోంది. మరోవైపు సొంత ఎజెండాపై రాజీ పడకుండా ఉమ్మడి ఎజెండాపై కలిసికట్టుగా పోరాడాలని సీఎంలో ఈ సమావేశంలో ప్రతిపాదించే అవకాశం కనిపిస్తోంది. మరింత సమాచారం మా ప్రతినిధి ప్రభాకర్ అందిస్తారు. ప్రభాకర్,
రైట్, కొన్ని సెకండ్ల క్రితమే సీఎం రేవంత్ రెడ్డి ప్రజాభవన్కి చేరుకున్నారు. మరికొద్ది సేపట్లో ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు కూడా ప్రజాభవన్కు చేరుకున్నారు. ఇప్పటికే డిప్యూటీ సీఎం ప్రజాభవన్లోనే ఉన్నారు. సో తెలంగాణ సీఎం, డిప్యూటీ సీఎం ఇద్దరు కలిసి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి welcome చెప్పనున్నారు. సో దీని తర్వాత మీటింగ్ స్టార్ట్ కాబోతుంది. దానికి సంబంధించిన ఎజెండా ఇప్పటికే ఖరారైన నేపథ్యంలో దాన్ని టేబుల్ చేస్తారు. టేబుల్ చేసిన తర్వాత ఇరు రాష్ట్రాల సీఎంలు ఇద్దరు కూడా దానిపైన ఇంట్రడక్షన్ ఉంటుంది. సో ఏ అంశాలు చర్చించాలన్న దానిపైన మొదటగా చర్చిస్తారు. సో దీంట్లో మొదటగా ఏ ఏ అంశాలు అయితే ఉంటాయో విభజన చట్టానికి సంబంధించిన షెడ్యూల్ 9 అండ్ 10కి సంబంధించిన అంశాలపైన మొదటగా చర్చిస్తారు. దాని తర్వాత ఒక్కొక్క అంశాన్ని, ఆస్తులకు సంబంధించిన అంశాలు, అట్లాగే ఎక్కడెక్కడైతే వివాదాలు ఉన్నాయో ఆ అంశాలు, ఇక రెండు రాష్ట్రాల మధ్య ఉన్న కాన్ఫ్లిక్ట్కి సంబంధించిన అంశాలు, వీటి ఈ ఎజెండాగా చర్చ జరుగుతుంది. సో దీని పరంగా అధికారులు తెలంగాణకు సంబంధించి చీఫ్ సెక్రటరీతో పాటుగా special CS finance and స్పెషల్ సిఎస్ జిఏడి, అట్లాగే సీఎంఓ ప్రిన్సిపల్ సెక్రటరీ శేషాద్రి వీళ్ళందరూ కూడా పాల్గొంటున్నారు. మంత్రులు కూడా పాల్గొంటున్నారు. ఇక అటు చంద్రబాబు నాయుడు ఏపీ సీఎంతో పాటుగా మంత్రులు కందుల దుర్గేష్, అట్లాగే బీసీ జనార్దన్ రెడ్డి, అనగాని సత్యప్రసాద్ వీళ్ళు పాల్గొంటున్నారు. అక్కడికి సంబంధించిన సిఎస్లు, అట్లాగే సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీ స్థాయి అధికారులు పాల్గొంటున్నారు. ఈ మొత్తంలో ఇప్పటివరకు మనం చెప్పుకున్న స్కెడ్యూల్లో కొన్ని కాన్ఫ్లిక్ట్ అంశాలు ఏవైతే ఉంటాయో ఆస్తుల వివాదాలకు సంబంధించి వాటిని ఒక్కొక్కటిగా చర్చించే అవకాశం అయితే కనిపిస్తుంది. రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా, రాష్ట్ర ప్రయోజనాల కోసమని ఏవైతే ప్రపోజల్స్ ఉన్నాయో దానిని రేవంత్ రెడ్డి ఏపీ ప్రభుత్వం ముందు పెట్టనున్నారు. ముఖ్యంగా ఒకవేళ కనుక విభజన చట్టాలు బిహైండ్ the reorganisation యాక్ట్కు డిస్కషన్ జరిగితే సో అదే వేలో మళ్ళీ తెలంగాణ ప్రభుత్వం కూడా వెళ్ళి అదే తరహాలో ప్రపోజల్స్ని పెట్టాల్సి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. సో దీని తర్వాత రెండు రాష్ట్రాలకు సంబంధించి రెండు కమిటీలను వేసుకునే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది మనకున్న సమాచారం ప్రకారం. ఒకటి అధికారులతో కూడిన కమిటీ, రెండవది మంత్రులతో కూడిన కమిటీ. సో దీనివల్ల కోఆర్డినేట్ చేసుకోవడానికి ఫ్యూచర్లో ఈజీగా ఉంటుంది. విభజన అంశాలపై ఏవైతే వివాదాస్పద అంశాలు ఉంటాయో, లేకపోతే ఇంకా కూడా ఈ మీటింగ్ తర్వాత కాన్ఫ్లిక్ట్ ఉండే అంశాలు ఉంటాయో వాటిపైన రెండు కమిటీలు వేసుకునే అవకాశం ఉంది. సో దాంతో పాటుగా నదీ జలాల వ్యవహారంలో అంతర్రాష్ట్ర నదీ జలాలపై ఇద్దరు కలిసి పరిష్కరించాలి, ఇద్దరు కలిసికట్టుగా పోరాడాలి అనే అంశం పైన కూడా ఒక
రైట్ ప్రభాకర్, మీరు ఒక